Hi everyone, welcome to our channel. Today మనం ఓల్డెన్ స్టైల్లో చిక్కుడుకాయ కారం ఎలా చేయాలో మొత్తం వన్ బై వన్ చూద్దాం. ఈ ప్రాసెస్ని మీరు ఫాలో అవ్వండి, స్కిప్ చేయకుండా ఎండ్ దాకా వీడియో చూడండి అండ్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కొబ్బరి పొడి, చెక్క లవంగం, ధనియాల పొడి అండ్ ఎర్రగడ్డ. ఇప్పుడు మనం మిక్సీలోకి కొత్తిమీర కొంచెం, పచ్చిమిరపకాయలు, టమాటో వేసి దీన్ని కచ్చాపచ్చాగా తిప్పుకోవాలి. ఇలా ఇందులో డ్రై ఇంగ్రీడియంట్స్ వేసేసి దీన్ని కూడా కొంచెం, ఒకవేళ వాటర్ కావాలనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇలా ఈ కన్సిస్టెన్సీలో తిప్పి మసాలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శనగ్గింజలు కొంచెం కచ్చాపచ్చాగా దంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ వేసి, దీనికి ఆయిల్ ఏం పెద్దగా పట్టదు, కొద్దిగానే వేసుకోండి, ఒక 2 స్పూన్స్ సరిపోతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి మనం ఎర్రగడ్డ వేసుకోవాలి. ఎర్రగడ్డని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి, ఎందుకంటే దీన్ని మనం గోల్డెన్ బ్రౌన్లో వేయించాలి. ఇలా ఈ కలర్లో వేగాక మసాలా యాడ్ చేసుకొని దీన్ని కొద్దిసేపు మగ్గించుకోవాలండి. కొంచెం మంట హైలోనే పెట్టుకొని దీన్ని కొద్దిసేపు బాగా మగ్గించుకోవాలి. ఇది కొంచెం మగ్గాక ఇందులోకి మనం ఇప్పుడే అండి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అండ్ కొంచెం పసుపు అండి, ఇప్పుడే వేసుకోవాలి పసుపు. ఇవి వేసుకున్న తర్వాత దీన్ని బాగా కొద్దిసేపు కొంచెం లో సిమ్లో పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి. అది పసుపు అనేది కొంచెం వాసన ఉంటుంది కదా, పసుపు వాసన, అది పోయేదాకా మగ్గించుకొని ఇప్పుడు ఇందులోకి టొమాటో యాడ్ చేసుకోవాలండి. కొంచెం ఎక్కువే వేసుకోండి, అంటే ఒక 2 టొమాటోస్ దాకా వేసుకోండి ఒకవేళ కర్రీ ఎక్కువ ఉంటే, లేదంటే 1 సరిపోతుంది. ఇందులోకి మనం దంచి పెట్టుకున్న పల్లీలు యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీలు బాగా ఇందులో మసాలా పట్టేలాగా తిప్పుకోవాలండి. కొద్దిసేపు ఇందులోనే ఉడికించాలి. ఆ పల్లీలకి మసాలా అనేది బాగా పట్టాలి. దాని తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. అంటే కొంచెం అంటే మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలి, కొంచెం వాటరీగా కావాలా లేదంటే కొంచెం గట్టిగా కావాలా అనే దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వాటర్ బాగా కొంచెం మరిగినాక ఇందులోకి మనం చిక్కుడుకాయలు యాడ్ చేసుకోవాలండి. నేనైతే ముందే దీన్ని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసి పెట్టుకున్నానండి. అంటే కొద్దిసేపు ఒక 5-10 మినిట్స్ దాకా బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే మనం అలాగే పచ్చివైనా యాడ్ చేసుకోవచ్చు. అంటే కొంచెం ముందే యాడ్ చేయాలి, మసాలాలు కొద్దిసేపు మగ్గించుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది. లేదంటే మీరు ఇలా అయినా సపరేట్గా మగ్గించైనా పెట్టుకోండి. ఇలా కొద్దిసేపు తర్వాత అవి బాగా కొంచెం మెత్తబడతాయండి. ఆ చిక్కుడుకాయలు ఇంకా పల్లీలు కూడా కొంచెం మెత్తబడాలి.
కొద్దిసేపు దీన్ని అలా తిప్పుకుంటూ పెట్టుకోవాలి. మూతేసి పెట్టేస్తే త్వరగా మగ్గుతాయి. ఒక కొద్దిసేపు మూతేసి పెట్టేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. అంతే, ఇందులోకి ఇంకేం యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఫైనల్గా అయితే ఇలా ఉంటుందండి కర్రీ. మనకి అంటే ఏ కన్సిస్టెన్సీలో కావాలంటే అలా. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thanks for watching.